గుంటూరు జిజిఎచ్ ఎదుట మెడికల్ విద్యార్థుల ఆందోళన. భారత మండలి గుర్తింపు కోసం జీఎంజీ జూనియర్ డాక్టర్లు, వైద్య విద్యార్థులు ధర్నా నిర్వహించారు. 2003లో జాయిన్ అయిన మెడికల్ విద్యార్థులకు 150 సీట్స్ ఉండగా 200కు పెంచారు. అయితే పెంచిన 50 సీట్లకు రికగ్నైజేషన్ కల్పించాలని మెడికల్ విద్యార్థులు డిమాండ్ చేశారు. 5.5 ఏళ్లు చదివినా మా చదువు వృధా అవుతుందని విద్యార్థులు ఆందోళన. సమస్యను ప్రిన్సిపాల్ వారి దృష్టికి తీసుకువెళ్లినా ఎటువంటి రెస్పాన్స్ లేదు. 200 సీట్స్ కి రికగ్నైజేషన్ కల్పించాలి. మెడికల్ విద్యార్థులు కోసర్జన్ ఆందోళన.
మేము 213లో ఈ గుంటూరు మెడికల్ కాలేజ్ కళాశాలలో జాయిన్ అయ్యామండి. అప్పుడు 150 నుంచి 200గా పెంచారు. మాదే మొదటి బ్యాచ్. మేము 6 ఏళ్ళు కోర్స్ కంప్లీట్ చేసుకొని ఈ నెలలో బయటికి వెళ్ళబోతున్నాము. ఈ 6 ఏళ్లలో మాకు 150 సీట్లకే రికగ్నిషన్ ఉంది, ఇంకో 50 సీట్లకి రికగ్నిషన్ లేదని మొన్న ఫిబ్రవరిలో 12వ తారీఖున ఒక పత్రికలో వస్తే తెలిసింది. అది తెలిసి మేము ఆందోళన చెంది మా యాజమాన్యం దగ్గరికి వెళ్ళాము. వాళ్ళ నుంచి మాకు ఎటువంటి హామీ రాలేదు, ఎటువంటి ధైర్యము వాళ్ళు మాకు ఇవ్వలేదు, ఏమి ఇబ్బంది ఉండదని. ఈ విషయాన్ని పట్టుకొని మేము నిన్న డిఎంఈ గారి దగ్గరికి, additional secretary of health department గారి దగ్గరికి, ఆరోగ్య శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు వెళ్ళినా కానీ చూసుకుంటాం లేమ్మా అన్నారు. కానీ సార్ మాకు లిఖితపూర్వకంగా ఏదన్నా ఇవ్వండి సార్, మాకు నమ్మకం కలగడానికి, మా పేరెంట్స్ మేము ఎంతో ఆందోళనగా ఉన్నాం, మా భవిష్యత్తు ఏమవుతుంది అని అడిగితే వాళ్ళు దానికి హేళనగా మాట్లాడి ఎటువంటి అష్యూరెన్స్ ఇవ్వలేదు, హామీ ఇవ్వలేదు. దానివల్ల మేము ఇవాళ నిరసన తెలుపుతున్నాము. ఒకవేళ కనుక ఈ రికగ్నిషన్ రాకపోతే మేమందరము 50 మంది మొదలుకొని ఉన్న 6 బ్యాచ్ల్లో 300 మంది పైగా లేదా 200 మందిని కలుపుకున్న 1000 మంది దాకా రేపు రికగ్నిషన్ లేకపోతే ఈ జూన్ లో పీజీ మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వడానికి ఉండదు, బయట డాక్టర్లుగా ప్రాక్టీస్ చేయడానికి ఉండదు, కనీసం ప్రిస్క్రిప్షన్ రాయడానికి కూడా ఉండదు, మేము డాక్టర్లు అని చెప్పుకోవడానికి కూడా ఉండదు. మా డిగ్రీ ఇంటర్మీడియట్ తోనే ఆగిపోతుంది. ఇది ఎంతో బాధాకరమైన విషయం.
6 ఏళ్ల కష్టం తర్వాత ఇటువంటి ప్రెస్టీజియస్ కాలేజ్ లో, గుంటూరు మెడికల్ కాలేజ్ లో ఇలాంటి స్థితి వస్తుందని మేము ఎప్పుడూ ఊహించలేదు. ఎంతో కష్టపడి చదువుకొని 1000 ర్యాంకుల లోపు వచ్చి ఎంసెట్ లో ఇక్కడ జాయిన్ అవుతే మాకు ఇటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి మేము ఎంతో ఆందోళన పడి ఈ నిరసన ప్రకటిస్తున్నాం.
2013 సంవత్సరంలో మేము జాయిన్ అయినప్పుడు మొదటి రోజు మాకు చెప్పిన మాట ఏంటంటే, Guntur medical college is prestigious medical college, ఇక్కడ చదవటం మీ అదృష్టం. కానీ ఇదే రోజు ఆ పరిస్థితి ఏంటంటే ఇది మా దురదృష్టంగా మారింది. 50 సీట్లు మా రికగ్నిషన్ లేకపోయేసరికి మేము ఏం చేయాలో అర్థం కాదు. ఫస్ట్ ప్రిన్సిపాల్ దగ్గరికి
2013లో గుంటూరు మెడికల్ కాలేజ్లో పర్మిషన్ ఇచ్చిన 50 సీట్ల వరకు ఇప్పటి వరకు రికగ్నైజేషన్ రాలేదు. పర్మిషన్ ఇచ్చిన సీట్లకి రికగ్నైజేషన్ రాకపోవడం వల్ల వైద్య విద్యార్థులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు 2013 నుంచి 18 వరకు 6 బ్యాచ్లు అంటే 6 బ్యాచ్లు అంటే బ్యాచ్కి 200 మంది చొప్పున 1200 మంది, 1200 మంది భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. వీళ్ళలో ఎవరిది రికగ్నైజ్ సీటు, ఎవరిది రికగ్నైజ్డ్, అన్రికగ్నైజ్డ్ తెలియదు. 1200 మంది జీవితాలు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ఇప్పటి వరకు కూడా యాజమాన్యాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి ఎంసీఐ యొక్క ప్రమాణాలని పాటించట్లేదు. ఎందుకని ఎంసీఐ వాళ్ళు రికగ్నైజేషన్ ఇవ్వట్లేదు. దాని గురించి మేము ప్రశ్నించడానికి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తే విద్యార్థులు కానీ సరైన స్పందన లేదు. ప్రిన్సిపల్ నుంచి స్పందన లేకపోవడం కాకుండా నిర్లక్ష్య ధోరణి ఒకటి వ్యవహారంగా ఉంది. దీనికోసం గవర్నమెంట్ వారి బాధ్యత తీసుకోవాలండి. యాక్చువల్లీ ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కాబట్టి గవర్నమెంట్ వారి బాధ్యత తీసుకుని ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ హెల్త్ నుంచి స్పష్టమైన హామీ, వీళ్ళ రికగ్నైజేషన్ యొక్క విద్యార్థుల యొక్క రికగ్నైజేషన్ గవర్నమెంట్ బాధ్యత అనే హామీ, ఆ బాధ్యత తీసుకుని ఆ హామీ నెరవేర్చేదాకా ఈ ఆందోళన కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఒక జీవితాలతో సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. దీని మీద మాత్రం తక్షణం స్పందించి వీళ్ళందరూ తగిన న్యాయం చేయాలని.